Good morning daddies and kings, good morning. ఇప్పుడు లోగో తీసుకొచ్చి ఇచ్చాను, దీని అర్థం నేను మళ్ళీ చెప్తాను. మనం రేపు రిలీజ్ చేయబోయే బళ్ళు మీద ఆ ఫ్రంట్ డూమ్స్ మీద స్కూటర్ అయినా బండి అయినా ఇది వెయ్యాలి. మన బండి ఎక్కడున్నా ఇది డీ కాయిన్ బండి, ఈ డాడీ కాయిన్ బండి అనేది ఇమీడియట్లీ తెలిసిపోవాలి. అప్పుడు డీ కాయిన్కి ప్రచారం పెరుగుతుంది. ఈ దీని తాలూకు అర్థం ఏంటంటే, మన మూవీస్లో చూస్తున్నప్పుడు చూడండి, గన్తో కాల్చినప్పుడు అది ఏం చేస్తారు, ఆ ఉద్దేశంతో ఆ లక్ష్యాన్ని నిర్దేశించాలని తీసుకున్నాను. దీని లోగోని విజువల్గా యానిమేషన్లో ఇస్తాను, అది బాగుంటుంది. అది ఇంకా ఓరి పిక్ కాబట్టి అది చెప్పాను. కారు అయినా సరే ఏదైనా సరే ఇదే లోగో వేయాల్సి ఉంటుంది. కార్స్ నేను ఇక్కడ వేసి ఇచ్చేస్తాను, ఎన్ని కార్లు ఉంటే అన్ని కార్లకి మనం ఇక్కడే వేస్తాను, వైజాగ్లోనే ఇస్తాను కాబట్టి. బళ్ళుకి మాత్రం అక్కడ వేయాలి డెఫినెట్లీగా. ఓకే డాడీస్, రేపు దసరా సందర్భంగా మనం బండి రిలీజ్ చేసేస్తున్నాం. ఇప్పుడు మరొక్కసారి సెల్లు బండి కారు అంటే ఏంటి, దానికి ఏమైనా టార్గెట్ ఇచ్చామా? లేదు, నో టార్గెట్స్. ఎంపీపీ చేసుకుంటే చాలు వస్తాయి. డీకాయిన్ ఎంపీపీ చేసుకుంటే చాలు సెల్ వస్తుంది, బండి వస్తుంది, కారు వస్తుంది. టార్గెట్ లేకుండా ఎలాగొస్తుంది డాడీ? ఎస్, టార్గెట్ లేకుండానే మీ బండి వస్తుంది. బండి కోసం కారు కోసం మీరు ఏమీ చేయొద్దు. సెల్ కోసం మీరు ఎంపీపీకి సంబంధించి చేసుకోండి. ఇది ఫ్రీగా అదనంగా ఇస్తాను, మీకు ఎక్కడ వర్క్ చెప్పకుండా ఇస్తాను. ఇప్పుడు నేను చెప్పింది వింటే మీకు అర్థమవుతుంది. మార్నింగ్ చెప్పాను, ఇంకొకసారి క్లారిటీగా చెప్తాను. అయితే మనం సెల్ గెలవాలంటే మరి టార్గెట్స్ లేదంటున్నాడు డాడీ, ప్రత్యేకించి దీనికి టార్గెట్ ఇవ్వలేదు నేను. మరి ఎలా ఎలా అంటే మీరు డీకాయిన్ ఎంపీపీ తీసుకొని చేస్తున్నారు. ఫస్ట్ లెవెల్ ఇరవై ఐదు, సెకండ్ లెవెల్ అరవై చేస్తున్నారు, థర్డ్ లెవెల్ రెండు వందల పది చేస్తున్నారు, ఫోర్త్ లెవెల్ ఏడు వందల ఇరవై చేయాలి. ఇది మనం ఆల్రెడీ రెండు నెలలుగా చేస్తున్నాం కాబట్టి అది మనకు అలవాటు అయిపోయింది. దాని మీద మనకి నిర్వి వివాదాంశం అయిపోయింది. అది ఆల్రెడీ చేస్తున్నాడు, గెలుస్తున్నాడు, కుమ్మేస్తున్నాడు. మరి ఇప్పుడు ఈ ఫోన్ గెలవాలంటే మరి టార్గెట్ లేదు కదా, ఎలాగిస్తారంటే నో టార్గెట్స్. నువ్వు థర్డ్ లెవెల్ రెండు వందల పదికి నీ నీ ఐడిలో రెండు వందల పది అయిపోతే నువ్వు విన్ అయిపోతావు. నువ్వు విన్ అయితే విశాఖపట్నం మన మెగా ఈవెంట్కి వస్తున్నావు. ఓకే, అప్పుడు ఎంత రావాలి? రెండు వందల పది. రెండు వందల పది అంటే ఎంతమంది ఉంటారు? ముగ్గురు అరవైలు ఉంటారు. ముగ్గురు అరవైలు చేసిన వాళ్ళు ఉంటారు అందులో, అంతే కదా. ఈ దీని దీనికోసం టార్గెట్ ఏం లేదు కదా. వైజాగ్ మనం పెట్టుకున్న పాత టార్గెట్.
అయితే అందులో నువ్వు విన్ అయిపోయిన థర్డ్ లెవెల్ నీకు సెల్ ఫోన్ వచ్చేస్తుంది. ఎందుకంటే అందులోనే అరవై చేసిన వాళ్ళు రెండో లెవెల్ వాళ్ళు ఇద్దరిని అడిగాను. అంటే మూడో లెవెల్ విన్ అయితే అందులో ముగ్గురు ఉన్నారు, నేను ఇద్దరిని అడిగాను. మరి నువ్వు విన్ అయిపోయి సెల్ వచ్చింది. ఒకవేళ మూడు అవ్వలేదు సెల్ గ్యారంటీ వచ్చేస్తుంది. మరి నీకు టార్గెట్ ఎక్కడ ఇచ్చాను? No target. గతంలో మనం ఏదైతే దుబాయ్ కోసం అనుకున్నా అన్ని అవే, నో టార్గెట్స్. నువ్వు వైజాగ్ ట్రై చేస్తే సెల్ వచ్చేస్తుంది. ఒకవేళ వైజాగ్ రాలేకపోయినా రెండు అరవైలో చేసిన ఇద్దరు వస్తే సెల్ వచ్చేస్తుంది. ఇంకా టార్గెట్ ఏముంది? ఫినిష్. ఇంకా బండి, మీరు నేనేం అడిగాను బండికి? రెండు వందల పది చేసిన వాళ్ళు వైజాగ్ విన్ అయినడు ముగ్గురు వస్తే మీకు బండి బండి వచ్చేస్తుంది అని చెప్పాను. రేపు ఇచ్చేసిన వాళ్ళకి. అంటే అర్థం ఏంటి? దుబాయ్ విన్ అయిన వాళ్ళు, దుబాయ్ కోసం విన్ అయిన వాళ్ళు ఏడు వందల ఇరవై చేస్తున్నారు. అందులో రెండు వందల పది అంటే ముగ్గురు, మూడున్నర మూడున్నర మంది ఉంటారు. అంటే ముగ్గురు అక్కడికి రెడీగా ఉంటారు. అక్కడికి వస్తే సరిపో, అక్కడికి రావడానికి వచ్చిన అందరూ బండి తీసుకుని వచ్చేస్తారు. ఎందుకు? రెండు వందల పది చేసిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు అందులో. మరి మీకు టార్గెట్ ఎక్కడ ఉంది బండికి? No target. ఒకవేళ దుబాయ్ రావడానికి నువ్వు విన్ అవ్వకపోయినా ముగ్గురు విన్ అయితే వచ్చేస్తావు. ఎందుకంటే నలుగురు మూడున్నర మంది అంటే నలుగురు విన్ అయితే నువ్వు దుబాయ్ వస్తున్నావు. మరి అలాంటిది ఒకవేళ వచ్చి దుబాయ్ వచ్చినా బండి వచ్చేస్తుంది, అలా రాకపోయినా ముగ్గురు అయితే బండి వచ్చేస్తుంది. అంటే నీ టార్గెట్ ఏమో లేదు, నువ్వు చేస్తున్న పనిలో నీ గిఫ్ట్ కలిపాను, that's all. ఇంక కారు, అసలు కారుకి మీకు టార్గెట్ ఎక్కడ ఇచ్చాను? No targets. ఏం టార్గెట్? నువ్వు దుబాయ్ విన్ అయితే అయిపోయినట్టే. దుబాయ్కి విన్ అయితే నీ కింద ఎంతమంది వస్తారు? ముగ్గురు రావాలి. మూడు ఇరవై ఒకట్లు అంటే ఆరు వందల ముప్పై. ఇంకా మనకి ఎన్ని కావాలి? తొంభై కావాలంటే మూడు వందల వ్యక్తులు కావాలి. ఆ నాలుగో వాడిని గెలిపిస్తావని నీకు కారు ఇస్తున్నాను. నువ్వు బయటికి వెళ్ళిపో, నీకు నిజానికి వాళ్ళ మీద నీకే నీకు ఇంకా పని లేదు. నువ్వు ఆల్రెడీ దుబాయ్ విన్ అయిపో, నీకు లెవరు లేదు, టార్గెట్ లేదు. కానీ నిన్ను అక్కడ తీసుకెళ్ళి ఉన్నా చూసావా, వాళ్ళను కూడా గెలిపించడానికి కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళు విన్ అయిపోతారు. అలా ఆ నలుగురు కానీ విన్ అయిపోయినట్టు ఆ ముగ్గురు ప్లస్ ఆడు విన్ అయిపోయి నీకు కారు వచ్చేస్తుంది. No targets. ఎక్కడ టార్గెట్ ఉన్నది? గతంలో ఉన్న పనే చేయమంటున్నాను. గతంలో టార్గెట్ ఇచ్చాం, ఇగో ఈ మీటింగ్కి రావాలంటే వైజాగ్ మీటింగ్కి ఇరవై ఐదు ఆ టార్గెట్ ఇచ్చాం. తర్వాత అరవై చేస్తే లోకల్ మీటింగ్స్కి వెళ్ళండి టార్గెట్ ఇచ్చాం. రెండు వందల పది చేస్తే వైజాగ్ మెగా ఈవెంట్కి వస్తున్నారు ట్రైనింగ్ ప్రోగ్రామ్కి, ఆ టార్గెట్ ఇచ్చాం. దుబాయ్ వెళ్ళడానికి ఏడు వందల ఇరవై టార్గెట్ ఇచ్చాం. ఈ బళ్ళకి వీటికి టార్గెట్ లేవు, ఆ టార్గెట్లో ఇది కల్పిస్తాను. అంటే చేస్తున్న పనిలోనే మళ్ళీ గిఫ్ట్లు నేను ఇస్తున్నాను మన కుటుంబం అంతటికి. కాబట్టి నో టార్గెట్స్. ఇది అర్థం చేసుకుంటే క్లియర్ అయిపోద్ది. ఇది అర్థం చేసుకుంటే క్లియర్. మరి మీరు గతంలో చేసినటువంటి టార్గెట్స్ కలిపేస్తానని చెప్పాను. మరి last time third level fourth level win అని ఉన్నారు, అలాగే సెకండ్ లెవెల్ విన్ అని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అవి అందరూ నోట్ చేస్తున్నాను. అయితే మరి రేపు కొంతమందికి బళ్ళు ఇస్తున్నారు, ఎలాగంటే ఆల్రెడీ విన్ అయిపోయారు. ఎవరు విన్ అయ్యారో వాళ్ళ పేరు, ఫోటో అండ్ వాళ్ళు చేసినటువంటి ఇది ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కనుక్కోండి, నో ప్రాబ్లం. చూపించమంటే వాళ్ళు విన్నింగ్ది చూపిస్తారు. డాడీస్ మీరు గెలిచారు కదా, మీ స్క్రీన్ షాట్ చూపించండి వాళ్ళకి. మేడు మూడు ముగ్గురు మూడు మూడో లెవెల్ విన్ అయిపోయారని దా చూ ఎవరైనా అడిగితే చూపించండి మీ మీ తీసి. ఓకే, కాబట్టి చాలా చక్కగా చాలా సింపుల్గా నో టార్గెట్స్ గిఫ్ట్లు అన్నీ ఇస్తున్నాను. Okay, done. మన క్యూ లైఫ్లో డీ కాయిన్ స్వాప్ చేసినప్పుడు మీరు కొనుక్కునేవన్నీ మైనింగ్ కాయిన్స్గా నేను డాడీ ఇచ్చిన గిఫ్ట్ కాయిన్స్ అన్నీ క్లియర్గా రాశాను, అదే అందులో చూడండి. టెన్ పర్సెంట్ అంటే మీరు ఎంత వచ్చిందో మీకు అందులో టెన్ పర్సెంట్ వస్తుంది. అంటే పది కాయిన్స్ మీరు అంటే లక్షకి ఒక కాయిన్ కొనుక్కున్నారు, దానికి పది కాయిన్స్ నేను ఇచ్చాను. అంటే ఇప్పుడు అక్కడ ఉదాహరణకి ఇక్కడ ఒక వ్యక్తి మూడు వందల చిల్లర కాయిన్స్ కొన్నారు. ఒకటి చూద్దాం ఒకటి చూద్దాం మూడు వందల మూడు వందల చిల్లర కాయిన్స్కు అంటే ఆడు ముప్పై రెండు కాయిన్స్ చిల్లర కొనుక్కున్నాడు. మూడు వందల చిల్లర కాయిన్స్ నేను మైనింగ్ కాయిన్స్ ఇచ్చాను. అలాగే ఇద్దరికి మీకు పంపించినప్పుడు మీరు చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ ప్రత్యేకించి నేను ఏదైతే మాట చెప్పానో అన్నీ ఇచ్చేస్తాను, కంగారు పడకుండా కొద్ది ఓపికగా ఉండండి. ఎందుకు డీ కాయిన్ మనం మనం మైనింగ్ మనం ఎక్స్చేంజ్లో పెట్టడానికి డిసెంబర్ వరకు టైం ఉంది, కంగారు ఏమొద్దు. ఇక్కడ మీకు ప్రతీది కూడా పాలర్ క్లియర్గా ఇచ్చేస్తాను. మీరు ఫస్ట్ లెవెల్ విన్ అయితే ఎంపీపీలో దాన్ని క్లియర్గా ఇస్తాను, అన్నీ క్లియర్గా ఇచ్చేస్తాను. మీకు బోనస్గా వచ్చింది ప్రతీదీ క్లియర్గా ఇచ్చేస్తాను మీకు. కాబట్టి జాగ్రత్తగా అవి చూసుకోండి. ఒక డాడీ ఇచ్చాను, చెక్ చేసుకోండి. కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాను, ఎందుకంటే అలా కష్టపడిన వారికి తగిన ఫలితం ఇవ్వాలి కాబట్టి. నేను గతంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మీకు తిరిగి తీసుకొస్తున్నాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒక్కటి వదలను, అన్నిని అన్నిని నేను ఏది మర్చిపోయే సమస్యే లేదు.
మర్చిపోవడానికి అవకాశమే ఉండదు. మీరు గమనించి ఉంటారు, మొన్నే చెప్పాను. నేను మీటింగ్ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లు మీరు వచ్చారు. ఒక్కసారైనా ఒక చిన్న పేపర్ అయినా నేను చూసి సెల్ కానీ రాసుకొని నేను చూసి మాట్లాడిన సందర్భాలు మీరు చూసారా? అదొక రోజంతా కావచ్చు, ఒక హాఫ్ డే కావచ్చు, ఒక మీటింగ్ కావచ్చు, ఐదు రోజులు సన్రైజ్లో జరిగిన మీటింగ్ కావచ్చు, మొన్న రెండు రోజులు జరిగిన మీటింగ్ కావచ్చు విశాఖపట్నంలో. నేను ఏదైనా చూసి మాట్లాడినట్టు మీరు చూసారా? అంటే అంత జ్ఞాపకంగా ఉంటుంది నాకు. మొత్తం ప్రోగ్రామ్ అంతా డీటెయిల్డ్గా మైండ్లో ఉంటుంది. అలాగే నేను గతంలో ఇచ్చిన ప్రతి మాట కూడా, ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చి మీ చేతిలో పెడతాను. అంత జ్ఞాపకమే. అలాగే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మీరు కష్టపడుతున్నారో నాకు తెలుసు, అహర్నిశలు కష్టపడుతున్నారో నాకు తెలుసు, భాష ఏదైనా ఏ ప్రాంతమైనా నేను ఐడెంటిఫై చేస్తాను. అలా పని చేసి కష్ట ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను గుర్తుపెట్టుకొని మరీ వాళ్ళని గౌరవిస్తాను. లైఫ్ ఎంత హ్యాపీగా వాళ్ళకి నేను ఒక అద్భుతమైన బహుమతి ఇస్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకే కంపెనీలో మన కంపెనీ కోసం పనిచేసిన వాళ్ళకి ఈ రోజు వరకు జరిగింది జరిగిపోయింది, ఈ రోజు నుంచి అయినా పర్లేదు, ఇంతవరకు నేను అలా గుర్తుపెట్టుకుని అందరూ చేసుకెళ్తున్నాను. అది చేయడం కాదు, నేను ప్రత్యేకం చేస్తాను వేరేది. రెండింటిలో వెళ్తున్న వాళ్ళని ఏమి వాళ్ళు ఏం అనవసరం పని లేదు, నాకు ఆ రేటు కూడా లేదు, వాళ్ళ ఇష్టం, ఎన్ని కంపెనీలు చేసుకోవచ్చు, ఎన్ని ప్లాన్స్ అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాళ్ళని గౌరవించుదాం, వాళ్ళ తాలూకు శ్రమ ఎంతో కొంత ఉంది కాబట్టి దాన్ని కూడా మనం మనస్ఫూర్తిగా రిసీవ్ చేసుకుందాం, సంతోషం. ఎవరు ఎప్పుడు ఎవరిని ఏమనకండి, ప్రతి వారిని గౌరవించండి. కానీ రిమెంబర్ it, గుర్తు పెట్టుకోండి, నిరంతరం దీనికోసం కష్టపడుతున్నారు, మన కాయిన్ డెవలప్మెంట్ కోసం, మన కంపెనీ కోసం, కస్టమర్ అందరినీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నా కోరికని, నా లక్ష్యాన్ని మీ లక్ష్యంగా చేసుకుని పాటు పడుతున్న వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి గుర్తింపు మీకు ఇస్తాను. అదేంటి అని కాదు, ఎగిరి గెంతే చిలగా. మీ మీకు నేను అది మంచి చేసినప్పుడు నీకు బహుమతి దాన్ని నేను చేస్తాను, మిగిలిన వాళ్ళందరూ కూడా దాన్ని కళ్ళు ఆర్పకుండా చూసి మైండ్లో రిజిస్టర్ అయిపోద్ది దానికి, అరే నేను మిస్ అయ్యాను అని. అంత గొప్పది ఇవ్వబోతాను, మీకు తెలీదు, మీరు ఊహించింది ఉన్నది ఇందులో, అది మీకు పరిచయం చేయలేదు, అది మీకు అందిస్తాను. కష్టపడండి. రేపటి నుంచి గిఫ్ట్లు ఇస్తున్నాం అన్ని రాష్ట్రాలకి. దాని తాలూకు వీడియోలు కానీ వగైరా ఉంటే పంపించండి, మీ జూనియర్స్ అందరికీ పంపించండి. ఖచ్చితంగా మనం కుమ్మేద్దాం.
కార్లన్నీ ఇక్కడే ఇస్తాను వైజాగ్లో. ఇక్కడ నా యార్డుకు వచ్చేసరికి చూస్తాను, వెహికల్ ఎక్కడ ఎక్కడ ఇస్తాను. ఈ లోగో దాని మీద ఉండాలి. That's all. అదే మన లక్ష్యం. Love you.